Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ముప్పై ఒకటవ దావీదు కీర్తన పంతొమ్మిదవ వచనము నుండి ఇరవై నాలుగవ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మనుష్యుల కపటోపాయములు వారికి అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు. వాక్కలహము మాన్పి వారిని గుడారములలో దాచుచున్నావు. ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు. ఆయన స్తుతి నొందునుగాక. భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకుంటిని. అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయనను ప్రేమించుడి. యెహోవా విశ్వాసులను కాపాడును. గర్వముగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. యెహోవా కొరకు కనిపెట్టువారులారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిర్భరముగా ఉండుడి. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామము కలిగిన వాడా, మీకు స్తోత్రాలయ. ఈ ఉదయమున మాకు ఈ సమయాన్ని అనుగ్రహించినందుకై మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయమున ఈ సమయమున మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగముల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లలారా, ముప్పై ఒకటవ దావీదు కీర్తనను గత మూడు దినాలుగా మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మొదటి రోజు, రెండవ రోజు ధ్యానాలలో మొదటి రోజు దేవునిపై విశ్వాసము ఎలా ఉంచాలి అనే విషయాన్ని ధ్యానం చేశాం. రెండవ భాగంలో కష్టాల్లో ఉన్నప్పుడు ప్రార్థన ఎలా చేయాలో భక్తుని జీవితంలో నుండి మనం నేర్చుకున్నాం. ఇక మూడవ భాగంలో మనం చూస్తే దేవుని యొక్క మంచితనం ఎంత ఉన్నతమైనదో మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ప్రియదేవుని పిల్లలారా, దేవుని యొక్క మంచితనం నీవెప్పుడైనా గుర్తించావా? దేవుడు ఎంత మంచివాడో, దేవుడు ఎంత కృప కలిగిన వాడో, దేవుడు ఎంత దయ కలిగిన వారో నీవెప్పుడైనా ఆలోచన కలిగి ఉన్నావా? నీ కష్టం వచ్చిందని, నీకు నష్టం వచ్చిందని, నీ ఇంటిలో మరి నిరాశ నిస్పృహలు, మరి వ్యాధికారక సంబంధమైనటువంటి మరి అనారోగ్యాలు, ఎంతో వేదన, ఎంతో దుఃఖము నీ ఇంటిలో సంభవించినప్పుడు నీవు మొదటిగా చేసేది ఏంటో తెలుసా? నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోతావు. దేవుడు అనేవాడు ఉంటే నాకే ఎందుకు వచ్చింది, దేవుడు అనేవాడు చూస్తూ ఉంటే నాకు ఎందుకు ఈ ఉపద్రవాన్ని రాణిస్తాడు, ఈ కష్టాన్ని రానిచ్చాడు, దేవుడు అనేవాడు ఉంటే నాకెందుకు ఈ యొక్క రోదన అని చాలామంది చాలాసార్లు మరి దేవునిని నిందించిన వారిగా మనం చూస్తూ ఉంటాం. ప్రిదేని పిల్లలారా, ఇట్టి ఇట్టి అన్ని సందర్భాలలో కూడా చాలామంది ఎక్కువ మంది చేసేటువంటి మరి పనే మరి దేవుని మీద ఈర్ష్యపడటం, దేవునిని నిందించటం, అసహనానికి లోనైపోయి ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటాం. ప్రిదేని పిల్లలారా, ఇన్ని శ్రమలు నీకు వచ్చినా, ఇన్ని వేదనలు నీకు సంభవించినా దేవుని మంచితనం నీకు ఎప్పుడు గుర్తు రాలేదా? దేవుడు ఎంత మంచివాడో, దేవుని యొక్క మంచితనము, దేవుని యొక్క కృప, దేవుని కనికరము, దేవుని దయ నీ పట్ల ఎంత ఉన్నతమైనదో నీవు మనసునకు తెచ్చుకోకపోవడమే ఈ శ్రమలు, ఈ ఈ యొక్క నిరాశ నిస్పృహలకు కారణమని నీవు గుర్తించకపోతే దేవుని యొక్క మంచితనాన్ని నీవు అర్థం చేసుకోలేవు. నీ జీవిత కాలంలో దేవుడు నీ పట్ల జరిగించినటువంటి ఆ మంచితనము, ఆ దయ, ఆ కృప ఎంత ఉన్నతమైనదో నీవు గుర్తించకపోతే ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. దేవుని యొక్క మంచితనాన్ని మనం గుర్తించేవారిగా మారాలి. దేవుడు మంచివాడు. ఆయన యొక్క గుణగణాలు చాలా ఉన్నతమైనవి, ఉత్తమమైనవి. ఈ లోకములో ఏ నామమున మరి మనము చూడనటువంటి, గ్రహించినటువంటి, తెలుసుకోలేనటువంటి సుగుణాలు కలిగినటువంటి గొప్ప దేవుడు నీవు నేను ఆరాధిస్తున్న సర్వాధికారి అయిన దేవుడు. ప్రియదేవుని పిల్లలారా, ఆ సర్వాధికారి అయిన దేవుణ్ణి కలిగిన నీవు దేవుని యొక్క మంచితనాన్ని గుర్తించలేని గ్రుడ్డితనముతో నీవు బ్రతుకుతా ఉన్నావు. నీ జీవితంలో అనేక శ్రమల గుండా వెళ్తా ఉన్నావు. ఆ శ్రమకు కారణము నీ యొక్క క్రియలే అని, నీ ఆలోచన విధానమే అని, దేవుని మంచితనాన్ని, దేవుని దయను గుర్తించలేని నీ మూర్ఖత్వమే అని నీవు గుర్తించక ఇంతకాలము ప్రయాణం చేస్తూ ఉన్నావు. నీ ప్రయాణంలో అనేక మార్లు అనేక మరి ప్రమాదాల నుండి కాపాడినవాడు ఎవరు? నీ సర్వాధికారి అయిన దేవుడే కదూ. నీకు ఆ క్షణములోనే మంచి ఆలోచన అనుగ్రహించిన వాడు ఎవరు? నీ సర్వాధికారి అయిన దేవుడే కదూ. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యొక్క మంచితనాన్ని గుర్తించకపోతే, దేవుని యొక్క కృపను, దేవుని దయను, దేవుని ప్రేమను గుర్తించకపోతే మనకు ప్రమాదం. దేవుని ప్రేమ మన పట్ల అత్యధికముగా మన పట్ల అత్యధికముగా కనపరచబడాలి అనంటే మొదట దేవుడు ఎంత గొప్పవాడో, దేవుని దయ ఎంత ఉన్నతమైనదో, దేవుని మంచితనం ఎంత శ్రేష్టమైనదో నీవు గ్రహించాలి. ఈ ఉదయకాలమున ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. కష్టాలు ఎదురైనప్పుడు మరి నిరాశ నిస్పృహకు లోనవటం కాదు, కానీ మనలను మనము దేవునికి సమర్పించుకోవాలి. భక్తిభావముతో మనలను మనము దేవునికి సమర్పణ చేసుకోవాలి. భక్తిభావముతో మనము దేవుని సన్నిధిలో మరి వణుకుతూ బ్రతకాలి. దేవుని సన్నిధికి మనము మనలను మనము అప్పగించుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఆయనపై పూర్తి నమ్మకమును ఉంచి మనము ఆయన దయ కొరకు, ఆయన ప్రేమ కొరకు, ఆయన మరి జాలి కొరకు, ఆయన ఆయన చూపేటువంటి మంచితనానికి మనం పాత్రులము కావాలి. అలాగున కాకుండా నేటి సమాజము, నేటి మానవ సమాజం ఎలా ఉందో తెలుసా? కష్టం వచ్చినప్పుడు వెంటనే దేవుని నిందించడం, నిరాశ నిస్పృహకు లోనవటం, అసహనానికి గురైపోవడం, మరి దేవునిని అపరిమితముగా మరి దూషించటం. ప్రియ దేవుని పిల్లలారా, ఈ లక్షణాలన్నీ కూడా దేవుని సంబంధాన్ని నీ నుండి దూరం చేస్తూ ఉన్నాయి.
అపవాది సంబంధిగా నువ్వు మారిపోతా ఉన్నావు. తన ఇష్టానుసారంగా నిన్ను మరి ఆడించాలని చూస్తా ఉన్నాడు ఈ లోకాధికారి అయిన సాతాను. ప్రియదేవుని పిల్లారా, సాతాను కబంధ హస్తాల్లో నుండి ఈరోజే నువ్వు విడిపింపబడాలని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడైనను దేవుని యొక్క మంచితనాన్ని నీవు గుర్తించు. నీ ఆ నీ యొక్క ఆత్మీయ గ్రుడ్డితనంలో నుండి నీవు వెలిగింపబడాలి. దైవ సన్నిధిలో నీ ఆత్మీయ నేత్రాలు వెలిగింపబడాలి. దేవుని మాట నీ నోట నీ చెవుని పడిన వెంటనే నీ ఆత్మీయ నేత్రాలు ఆ గుడ్డితనాన్ని విడిచిపెట్టి తెరవబడాలి. దేవుని ప్రసన్నత నీ కంటి మీద, నీ ఇంటిలో, నీ హృదయంలో ఉదయించినప్పుడు నీవు వెలిగింపబడతావు. దేవుని మంచితనాన్ని గుర్తించటానికి నీవు ఆలోచన కలిగి ఉంటావు. ప్రియదేవుని పిల్లలారా, అలాగున దేవుని మహిమను గుర్తించకుండా ఒకవేళ నేను నాశనమైపోతానేమోనని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని దేవుని యొక్క పరి ఉన్నతమైన మంచితనాన్ని, గుణలక్షణాలను ఇక్కడ తెలియచేస్తా ఉన్నాడు. ఎవరైతే మరి ఆయన యందు మరి భయమును భక్తిని నిలుపుతారో ప్రియదేవుని పిల్లరా, వారి కోసమంట దేవుడు దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పవంటండి. ప్రియదేవుని పిల్లరా, ఆ మేలుకరమైన దీవెనలను పొందుకోవాలంటే మొదట నీవు చేయవలసిందేంటో తెలుసా? మరి ఆయన మంచితనాన్ని, ఆయన యొక్క దయను, కృపను నీవు గుర్తించగలగాలి. ఆయన దయామయుడు అని, ఆయన కృపామయుడు అని, ఆయన ప్రేమామయుడు అని ఆయన మంచితనాన్ని నీవు తెలుసుకున్న వారివై మరి ఆయన మంచితనాన్ని అనేకులకు పరిచయం చేసేదానిగా నువ్వు మారాలి. మొదట నీవు మంచితనాన్ని, దేవుని మంచితనాన్ని గుర్తించగలగాలి. ఆ గుర్తించిన దేవుని మంచి లక్షణాలను నీవు ఇతరులకు పరిచయం చేయాలి. ప్రియదేవుని పిల్లరా, మరి ఫిర్యాదులు చేయటమే కాదు, కష్టాల్లో ప్రార్థించటమే కాదు, భయమును భక్తిని నిలపాలి. కాబట్టి నరుల ఎదుట నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదండి. ప్రియదేవుని పిల్లరా, నీవు మా నరుల ఎదుట నీవు దేవుని యందు భయభక్తులు నిలిపినట్లయితే నీకోసం సిద్ధపరిచాడు మేలులను. అనేక మేలులు దేవుడు నీ కోసం సిద్ధపరిచాడు కదూ. ఆ మేలులను పొందుకోవాలి అని అంటే నీవు దేవుని యొక్క మంచితనాన్ని గుర్తించాలి. గుర్తించటమే కాదు, ఆయనకు మరి ప్రతి నిత్యము కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అలాగున చెల్లించే స్థితి నీకుంటే అపాయములో నుండి దేవుడు నిన్ను కాపాడుతాడు. మరి గర్వం అనేటువంటిది నీ నీలో నుండి తీసివేస్తాడు. మరి భీతి అనేటువంటిది నీలో పుట్టకుండా దానిని దూరం చేస్తాడు. అలాంటి సర్వాధికారి అయిన దేవుని విడిచిపెట్టి నీవు నిన్ను నీవే ఆత్మీయ గుడ్డితనంలోనికి వెళ్ళిపోయి ఉన్నావు. ఆత్మీయ గుడ్డితనాన్ని విడిచిపెట్టి ఈ రోజున ఆయన యొక్క మంచితనాన్ని గుర్తించగలిగినటువంటి నేత్రాలు కలిగిన దానవై, నేత్రములు కలిగిన వాడవై ప్రభు సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని మంచితనానికి భక్తుడు ఇక్కడ పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు స్తుతి చెల్లిస్తూ ఉన్నాడు. దేవా, నీవు నా పట్ల కలిగి ఉన్నటువంటి ఈ బాధ్యత అయ్యా, నా కోసం నీవు దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవయ్యా. వాటిని పొందుకోవటానికి కావలసినటువంటి సిద్ధపాటును అయా నాకు కలుగు చేయి అని దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. మరి మొదటి వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనం చూస్తే దేవునికి మరి ఎట్లా ప్రార్థన చేయాలో, దేవునిపై ఎలా విశ్వాసం ఉంచాలో, కష్టాల్లో ఎలా ప్రార్థన చేయాలో మరి చేసినటువంటి భక్తుడు ఇక్కడికి వచ్చేటప్పటికి దేవుని మంచితనానికి ఆ కష్టాల్లో నుండి, ఆ నష్టాల్లో నుండి, మరి ఆ విశ్వాస్యతలో నుండి పరిపూర్ణమైన భక్తిలోనికి నడిపించినందుకే, శత్రువుల భయము నుండి, శత్రువుల చేతుల నుండి విడిపించినందుకే ఆయన మంచితనాన్ని గుర్తు చేసుకుంటూ ప్రార్థించినటువంటి ప్రార్థనా గీతం. ప్రియదేవుని పిల్లలారా, ఈ రోజున నీ జీవితంలో దేవుని యొక్క గుణగణాలను, దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క దయను, దేవుని కృపను నీవు గుర్తించలేని దానిగా, గుర్తించలేని వాడిగా నీవు ఉన్నావా? ఈ రోజున నీవు ఆ పనిని చేసినట్లయితే ఎన్ని సందర్భాలలో దేవుడు నీ పట్ల మరి కనికరమును చూపాడో, నీ పట్ల దయను చూపాడో, నీ పట్ల ప్రేమను వెల్లడిపరిచాడో, నీవు దేవుని కృపను గుర్తించకపోవటమే నీ జీవితంలో మరి అనేక మరి ఉపద్రవాలకు కారణమవుతా ఉంది కదూ. ఇప్పుడైనను నీవు మేలుకొని యెహోవా కొరకు కనిపెట్టువారలారా, మీరందరూ మనస్సున ధైర్యం వహించి నిర్భరంగా ఉండాలి. ఏంటో తెలుసా? నా దేవుడు నాకు సహాయకుడు. నా దేవుడు నన్ను కష్టాల్లోనైనా నష్టాల్లోనైనా శత్రు భయమైనా నన్ను విడిపిస్తాడు అని పరిపూర్ణమైన విశ్వాసమును చూపినప్పుడు దేవుడు మన పట్ల కనికరమును చూపటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుని మంచితనాన్ని గుర్తించే మనస్సు నీకుందా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నాయనా. అవును తండ్రి, నీ భక్తుడు ఏ రీతిగా అయితేనైనా కష్టాల నుంచి నష్టాల నుంచి తప్పింపబడినప్పుడు నీ ప్రేమను, నీ కనికరము, నీ దయను గుర్తించగలిగాడు. ఈ రోజున నీ మంచితనాన్ని గుర్తించక నీ పిల్లలైన వారు ఆత్మీయ గుడ్డితనంలోనికి వెళ్ళిపోయి ఉన్నారు నాయన.
ఇదిగో వారితో నీవు సూటిగా మాట్లాడావు. నీ మంచితనాన్ని గుర్తించకుండా, నీ దయను, నీ కృపను, నీ ప్రేమను వారు గుర్తించకుండా ఇంతకాలమునైనా వారు చేసిన భక్తిని దయతో క్షమించండి నాయన. ఈ రోజునైనా సరేనైనా ఇదిగో తండ్రి, ఆత్మీయ గుడ్డితనాన్ని విడిచిపెట్టి నీ మంచితనాన్ని గుర్తించగలిగిన నేత్రములు కలిగిన వారై అయా పరిశుద్ధముగా జీవించే భాగ్యము నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని, కష్టాల్లో నష్టాల్లో విడిపించటానికి మరి శక్తి కలిగిన వాడు, అధికారము కలిగిన వాడు, సర్వాధికారి అయిన దేవుడే అని అనేక మందికి నాయన నిన్ను పరిచయం చేసే భాగ్యము నీ పిల్లలైన వారందరికీ అనుగ్రహించమని, ఈ దినమే చేయు పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.